Jaanam టీవీకి స్వాగతం. సెప్టెంబర్ పదిహేడో తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు దేశవ్యాప్తంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించే స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో భాగంగా పీలేరు పట్టణంలో మంగళవారం ఈఓ గురు మోహన్ ఆధ్వర్యంలో స్థానిక పంచాయతీ కార్యాలయం నుండి పట్టణంలోని నాలుగు రోడ్ల కూడలి వరకు భారీ ర్యాలీ జరిగింది. అనంతరం నాలుగు రోడ్ల కూడలిలో మానవహారం ఏర్పాటు చేశారు. అనంతరం ఎన్సిసి విద్యార్థులు, మండల అధికారులు, సామాజిక సంస్థలు, వెలుగు సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజా ప్రతినిధులు చేత ఈఓ గురు మోహన్ స్వచ్ఛత హి సేవ లక్ష్యాలను సాధిస్తాం అని ప్రతిజ్ఞ చేపించారు. ఈ సందర్భంగా ఈఓ గురు మోహన్ మాట్లాడుతూ, స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం స్వచ్ఛ భారత్ మిషన్ కింద కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఒక ప్రధాన కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రజలలో శుభ్రత పట్ల అవగాహన పెంపొందించడంతో పాటు స్వచ్ఛత పట్ల ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని అన్నారు. పై కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు లోకేశ్వర్ రెడ్డి, పద్మావతమ్మ, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు విజి నటరాజన్, ఎన్సీసీ అధికారులు మురళి, జయపాల్ రెడ్డి, వెంకటరమణ, పంచాయతీ సిబ్బంది, వైద్య సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు కోటపల్లి బాబురెడ్డి, పురం రామ్మూర్తి, అమర్నాథరెడ్డి, పోలిశెట్టి సూరి, వసంతాల రాజా తదితరులు పాల్గొన్నారు.